హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ వీడియో గురించి చెప్పాల్సిన అవసరం లేదండి, కనిపిస్తుంది కదా వేడి వేడి బజ్జీలు, అది కూడా బండి మీద అమ్మే స్టైల్లో బజ్జీలు చేసేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే బజ్జీలు చేసుకోవడానికి కావాల్సింది శనగపిండి, కొంచెం బియ్యపిండి, క్రిస్పీనెస్ కోసం సాల్ట్, సోడా ఉప్పు, వాము. వీటిని అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని శనగపిండి క్వాంటిటీ ఎంత కావాలో అంత తీసుకొని దానికి కొంచెం 2 పెద్ద గంటలతో కొంచెం బియ్యం పిండి తీసుకున్నానండి. తర్వాత అయితే సాల్ట్, ఇప్పుడు వేసేది నేను సోడా ఉప్పు అండ్ కొంచెం వాము. ఈ వాము ఎందుకు వేసుకుంటున్నానంటే మామూలు బజ్జీలు అయితే వామ్ పౌడర్ కొంచెం మధ్యలో చీల్చి ఇత్తనాలు తీసేసి సోడా ఉప్పు, వాము, కొంచెం సాల్ట్ అంతా నూరి పెడతారు. నేనైతే వేసేది బజ్జీలు, అదే బజ్జీ, మీరు బజ్జీకాయలే వేసుకుంటున్నాను. బజ్జీకాయలకి లోపల అదంతా చేయక్కర్లేదండి, అస్సలు కాయ ఉట్టిగా అట్లా వేసేస్తే మామూలుగా ఉండదు, అద్దిరిపోయిద్ది అనమాట. ఇంక ఇప్పుడైతే మనకి కావాల్సిన సాల్ట్, మనకి కావాల్సిన వాటర్ వేసేసుకొని బజ్జీ కన్సిస్టెన్సీలోకి చేసేసుకుందాము. ఇది వచ్చేసి మా టెర్రస్ పైన నిన్ననే కొంచెం స్వీట్ చేశాక మళ్ళీ మా పిల్లలు హాట్ కూడా చేసుకుందాము అన్నారు. ఇంక అందుకని బజ్జీ వేసేద్దాం, బజ్జీ అయితే అందరు ఇష్టంగా తింటారు కదా బజ్జీ అనేసి బజ్జీ చేసేసుకుంటున్నాము. రేపు నాకు కుదిరితే ఇంట్లోనే చేస్తానండి. ఏంటి అనంటే రస్క్ కస్టర్డ్ పౌడర్తో రస్క్ పుడ్డింగ్ చేసేసుకుందాము. ఈ రస్క్ పుడ్డింగ్ అన్నా బ్రెడ్ పుడ్డింగ్ అయినా ఏదైనా ఒకటి చేసేసుకుందాం. ఈ ఎండలకి పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసేసి చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని రాగానే తింటే ఎలా ఉంటుందో బా మనం చెప్పలేమన్నమాట. రేపు ఎపిసోడ్లో చూసేద్దాం. ఇవాళ అయితే ఇంకా బజ్జీ పిండి కన్సిస్టెన్సీ ఈ రకంగా వస్తే సరిపోతుందండి. ఇదిగోండి, ఈ రకంగా ఏ ఉండలు లేకుండా చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇది ఇంకా కరెక్ట్ అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు బజ్జీ పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఇంకా మళ్ళీ ప్యాన్ స్టవ్ ఆన్ చేసి దాన్ని మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాము. ఈ ఆయిల్ బాగా వేడెక్కకూడదండి, మరీ తక్కువగా ఉండకూడదు, మీడియంలో ఉంటేనే మనకి లోపల నుంచి బజ్జీ కాలి సూపర్గా ఉంటుంది. ఆయిల్ హీట్ ఎక్కేలోపు బజ్జీకాయలు అని చెప్పాను కదండి, ఇవి అయితే ముందు కడిగి పెట్టుకున్నాం అనమాట. ఈ బజ్జీకాయల్ని అంటే డైరెక్ట్గా వేస్తే పగులుతాయి కాబట్టి, పేలుతాయి పగులుతాయి కాబట్టి అంచుల్ని కట్ చేసేసి పిండిలో వేసుకుంటున్నాను.
ఇదిగోండి, ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. చెప్పాను కదా మరీ హీట్ అవ్వకూడదు, కొంచెం మీడియం హైట్ కాదండి, 50% 65% అలా హీట్ అయితే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఆ బజ్జీని అలా తీసుకొని వేడి వేడిది తోకలేమి రాకుండా నీట్గా కాగిన నూనెలో వేసేసుకుంటే పొంగి అసలు అవి వేస్తూ ఉంటే కరెక్ట్గా పిండి టెక్స్చర్ అన్నీ బాగుండి సాల్ట్ సోడా ఉప్పు అన్నీ సరిపోతే ఆ చుట్టుపక్కల ఎవరైనా వేసుకుంటే స్మెల్ ఎంత వస్తుందో అంత టెర్రస్ మీద అని చెప్పాను కదండి, చాలా అంత మంచి ఆ చల్లటి గాలికి ఈ బజ్జీల స్మెల్ సూపర్గా ఉందన్నమాట. టేస్ట్ సూపర్గా ఉన్నాయి, చూడటానికి కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. పిల్లలు వచ్చేసరికి ఇలా వేసి చూడండి ఎంత ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే 4 వేసానండి, ఇంకొకటి వేద్దామనుకొని మళ్ళీ తిప్పడానికి కుదిరిద్దో కుదరదో అనేసి ఆపేసుకున్నాను. ఒక్క నిమిషం అయిపోయాక ఇంకా నేను ఒక రెండు వేసాక వెంటనే కదపకూడదండి, ఒక 2 నిమిషాలు ఆగి కలుపుకోవాలి. ఆ పిండి అనేది కరెక్ట్గా దానికి స్టిక్ అయిపోతుంది, లేకపోతే అతుక్కుంటాయి, ఒకదానికొకటి అతుక్కొని అస్సలు బాగోవు. చూడండి మనం బజ్జీ ఎంత ఉంది, ఎంత బాగా పొంగాయో, చాలా అంటే చాలా బాగా పొంగాయి, టేస్ట్ కూడా సూపర్ వచ్చింది. ఇంకొకటి ఏంటి అంటే ఈ వీడియోలో లాస్ట్లో ఉల్లిపాయలు కట్ చేసి రౌండ్ రౌండ్ రింగ్స్తో 4 ఉల్లిపాయ రింగ్ బజ్జీలు వేశాను. అవైతే ఎంత అంటే ఎక్స్ట్రాడినరీ టేస్ట్. అసలు ఒక వీడియో మొత్తం రింగ్ ఉల్లిపాయలు అదే రింగ్ బజ్జీలు చేద్దాము అనే ఉద్దేశంతో అవి నేను తీయొద్దని చెప్పేశాను అనమాట, తీయలేదు. ఇదిగోండి మళ్ళీ ఇంకొకటి వేసింది కూడా చూడండి ఎంత బాగా పొంగాయో, టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. ఇదిగోండి ఇంకా అప్పుడే కాగలేదండి, ఇంకొక 2 నిమిషాలు బాగా కాగాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి వీటిని. ఇటు ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ అంతవరకు ఉంచుకుంటే సరిపోతుంది. అంతే అండి, వేడి వేడి మనకి బండి మీద అమ్మే టేస్ట్నెస్తో మిరపకాయలు బజ్జీలు రెడీ. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Rajesh world. Like, share, subscribe అండి.
I begin to. I begin to.
You know.
It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah, you're mine for sure. Yeah, ooh, you're mine for sure.